ఏ నామమైనా పలికితే ఆ నామం యొక్క దేవుడు మాత్రమే పలుకుతాడు. కానీ శ్రీరామ అనే నామం జపిస్తే ఆరుగురు దేవతలు పలుకుతారని మీకు తెలుసా? అది ఎలాగో తెలుసా? రామ అంటే శ్రీరాముడు పలుకుతాడని మనందరికీ తెలుసు. రామ అనే నామం పలికిన చోట అందరికన్నా ముందర వచ్చి ఆ నామాన్ని విని ఆనందించేవారు నిస్సందేహంగా స్వామి హనుమంతుడే కదా. శ్రీరామలో శ్రీ అంటే మాతా లక్ష్మీదేవి అని అర్థం. రా అంటే శ్రీ మహావిష్ణువు అని అర్థం. ఓం నమో నారాయణాయ అనే మంత్రం నుండి రా అనే జీవాక్షరాన్ని తీసుకున్నారు. ఇక మా అంటే శివుడు అని అర్థం. ఓం నమ శివాయ అనే మంత్రం నుండి మా అనే జీవాక్షరాన్ని తీసుకున్నారు. శివుడు హనుమంతుని రూపంలో ఈ భూలోకానికి రాముడికి సేవలు చేయడం కోసం వస్తున్నప్పుడు మాతా పార్వతీదేవి నాకు కూడా ఆ అదృష్టం కావాలి అని అడిగిందట. అప్పుడు శివుడు ఈ అవతారంలో హనుమంతుడు బ్రహ్మచర్యాన్ని పాటిస్తాడు కాబట్టి నిన్ను తీసుకువెళ్లడం కుదరదు పార్వతి అన్నాడట. అప్పుడు మాతా పార్వతీదేవి అయితే నేను మీ తోక రూపంలో వస్తాను అని హనుమంతుడి తోకలో ప్రవేశించిందట పార్వతీదేవి. మరి రామ అన్నప్పుడు హనుమంతుడు వచ్చినప్పుడు మాతా పార్వతీదేవి కూడా వచ్చినట్లే కదా. శ్రీరాముడు, హనుమంతుడు, లక్ష్మీదేవి, శ్రీ మహావిష్ణువు, శివుడు, మాతా పార్వతీదేవి ఒక్క నామం పలికితే ఈ ఆరుగురు దేవతలు వచ్చి ఆశీర్వదిస్తారు. అందుకే మనం రోజులో కనీసం కొంతసేపైనా శ్రీరామ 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 అనే నామస్మరణ చేయాలి. మీరు కూడా శ్రీరామ శ్రీరామ అని పలుకుతూ కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ కి కూడా షేర్ చేయండి.